ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రైతు అయితే కోడెలు పట్టుకొచ్చిండు, ఎద్దుల బండి కట్టుకొని వచ్చిండు ఏకంగా. మరి యా ఊరు నుంచి వచ్చిండు ఏందనేది అడుగుదాం ఈ రైతునైతే మనం. యా ఊరు మనది?
సూగూరు సూగూరు సూగూరు
ఇట్లా రా. సూగూరు అంటారు రైతుది. మండలే అది మీది? పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా, సూగూరు నుంచి అయితే వచ్చిండు రైతు అయితే. ఏం రేటు ఈ కోడెలకు?
లక్ష పదహైదు వేలు చెప్పు.
లక్ష పదహైదు వేలు అయితే రేటు చెప్తున్నాడు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి కోడలు ఇవి? అవతలది ఆరు పళ్ళు ఉందట ఇది, ఇదేమో నాలుగు పళ్ళ కోడేనంట. ఏం పేరు నీ పేరు?
బాలరాజు.
బాలరాజు అట రైతు పేరు. ఎద్దుల బండే కట్టుకొని వచ్చినా నుంచి? బాగోతా పని? పని అయితే భద్రం అంట. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరు? లక్ష ఐదు వేలు అడుగుతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా?
పది పన్నెండు అయితే ఇద్దామని.
లక్ష పది లక్ష పన్నెండు వేలు అయితే ఫైనల్గా ఇస్తారట. ఎవరికైనా అవసరం అయితే పని ఫుల్ గ్యారంటీ అయితే పని కట్టుకొని పని కట్టుకొని కూడా చూసుకోమని చెప్తున్నాడు. నెంబర్ ఉందా మనది? చెప్పు. Double nine zero eight nine zero nine zero nine three. Friends, ఎవరికైనా అవసరం అయితే నాలుగు ఆరు పళ్ళ కోడలు, సూగూరు రైతు, పెబ్బేరు, వనపర్తి జిల్లా. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.